రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని పెద్దవాగు కట్టలు తెగిపోవడంతో అనేక గ్రామాలు నీట మునిగాయి. అక్కడి పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్రావు అందిస్తారు.
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అనేక గ్రామాలకు వరద నీరు చేరడంతో రహదారి సౌకర్యాలు కూడా నిలిచిపోయాయి. ప్రధానంగా అశ్వారావుపేట మండలంలోని పెద్దవాగు ప్రాజెక్టు కట్టలు తెగిపోవడంతో అనేక గ్రామాలు నీట మునిగాయి. మొత్తం అక్కడ పరిస్థితి అంతా చాలా బీభత్సంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్టయితే అశ్వారావుపేట పెద్దవాగు ప్రాజెక్టుకు సంబంధించి నిన్న సాయంత్రం నుంచే పూర్తి స్థాయి వరద వచ్చి చేరుతుండటంతో రెండు లాకులు ఎత్తి నీటిని విడుదల చేశారు. అయితే ఆ నీటి విడుదలతోని తోని సరిపోకపోవడంతో మూడో లాక్ ఎత్తే ప్రయత్నం చేశారు. అయితే మోటార్ పని చేయకపోవడంతో మూడో లాకు తెరుచుకోలేదు. రాత్రి సమయంలో మొత్తం పెద్దవాగు ప్రాజెక్టు గండిపడి మొత్తం కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం నీటి మునిగిపోయాయి. ఇది ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు కావడంతో అటు ఆంధ్ర అధికారులు ఇటు తెలంగాణ అధికారులు అప్రమత్తమై అక్కడ ప్రాంతాల్లో ప్రజలందరినీ గ్రామాలు ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నిన్న పెద్దవాగు ప్రాజెక్టు లాకులు తెరిచిన సమయంలో అక్కడ కొంతమంది చిక్కుకుపోవడంతో వారిని రక్షించేందుకు అటు ఆంధ్ర నుంచి కూడా ఇటు తెలంగాణ నుంచి కూడా హెలికాప్టర్లు వచ్చి రెస్క్యూ ఆపరేషన్ చేసి వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ అక్కడ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులకు ఆదేశించారు. అటు ఆంధ్ర సీఎంఓ కార్యాలయంతో మాట్లాడటంతో పాటు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డితో కూడా మాట్లాడి తదుపరి రక్షణ చర్యల కోసం వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అనేకటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే అధికారులు కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా గ్రామ ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరో పక్క చూసుకున్నట్టయితే అటు కిన్నెరసాని ప్రాజెక్టు, ఇటు peddavagu project, కిన్నెరసాని ప్రాజెక్టు, తాలిపేరు ప్రాజెక్టులు ఇవన్నీ కూడా వరద నీటితోనే ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో కూడా taliperu project ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. అదంతా గోదావరి వరద వస్తుండటంతో గోదావరి నీటి మట్టం కూడా పెద్ద ఎత్తున పెరుగుతుంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం పెరుగుతూ ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వినయ్తో వెంకట్రావు, స్వతంత్ర న్యూస్, ఖమ్మం.